అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Bhavya Chandrika rooster farm. Friends, ఈరోజు పదిహేను పిల్లల బ్యాచ్ ఒకటి సేల్కి వచ్చిందండి. అన్ని పిల్లలు ఫుల్ యాక్టివ్ అండి. పెరుగు క్రాస్ కూడా ఉన్నాయి ఇందులో. అలాగే వీటి వయసు వచ్చి పదహారు రోజులండి. మా లొకేషన్ నిడదవోలు మండల్, ఈస్ట్ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. ట్రాన్స్పోర్ట్ పాసిబుల్ ఏరియాస్కి ఉందండి. మెయిన్ సిటీస్కి అన్నిటికీ చేస్తాం ఆంధ్రాలో. తిరుపతి, ఒంగోలు, ప్రకాశం, నెల్లూరు, గుంటూరు, విజయవాడ, ఏలూరు, అలాగే వైజాగ్, వి శ్రీకాకుళం, అనకాపల్లి, కాకినాడ, అమలాపురం, భీమవరం, రాజమండ్రి, ఈ లొకేషన్స్ అన్నిటికీ ట్రాన్స్పోర్ట్ ఉందండి. తెలంగాణ అయితే హైదరాబాద్, ఖమ్మం, సత్తుపల్లి, సూర్యాపేట ఈ లొకేషన్స్కి ఉందండి. Transport cost extra. అలాగే మరిన్ని వివరాలకు మా నెంబర్కి హాయ్ అని పెట్టండి. బ్రీడర్ ఇమేజెస్ లేదంటే వీడియోస్ మీకు వాట్సాప్ చేస్తాను. Thank you friends.